మహాశివరాత్రిని ఘనంగా జరుపుకోవటానికి భక్తకోటి సమాయత్తమైంది. జాగారాలతో ఆ జంగమయ్యను పూజించేందుకు సిద్ధమయ్యారు. పచ్చి మంచినీళ్లు కూడా ముట్టుకోకుండా, కనురెప్ప వాల్చకుండా కఠినమైన ఉపవాస దీక్షలతో ఆ శివయ్య నామస్మరణ చేసేందుకు సిద్ధమయ్యారు. కొందరు భక్తులు తెల్లవారుజాము నుంచే శివాలయాలకు చేరుకుని ఆ ఆది దేవుడిని దర్శించుకుంటున్నారు. తెలుగు రాష్ట్రాల్లోని శివాలయాలు విద్యుత్ దీప కాంతులతో మెరిసిపోతున్నాయి. ఇప్పటికే భక్తులు ఆలయాలకు చేరుకుని ప్రత్యేక పూజలు చేస్తున్నారు. మహాశివరాత్రి సందర్భంగా ప్రముఖ ఆలయాల్లో ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. క్యూ లైన్లు, బ్యారికేడ్లు ఏర్పాటు చేశారు. రాజన్న సిరిసిల్ల జిల్లాలోని శైవ క్షేత్రాలు ముస్తాబయ్యాయి. వేములవాడ రాజరాజేశ్వర స్వామి క్షేత్రంలో నిన్నటి నుంచి బోళాశంకరుడు మహాశివరాత్రి వేడుకలు ప్రారంభమయ్యాయి. మంత్రి పొన్నం ప్రభాకర్ స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించనున్నారు. రాత్రి 9 గంటల నుంచి నిశి పూజతో పాటు భక్తులకు లఘుదర్శనం, కోడెముక్కులతో వేడుకలు ప్రారంభమయ్యాయి. వేములవాడతో పాటు శ్రీకాళహస్తి, హన్మకొండ, ఇంద్రకీలాద్రి, శ్రీశైలం, మహానంది, కీసరగుట్ట, ద్రాక్షారామం, భీమేశ్వరం, క్షీరారామం, కాళేశ్వరం వంటి అనేక శైవ క్షేత్రాల్లో శివనామ స్మరణ మారుమోగుతోంది. మహాశివరాత్రి వేడుకలకు సంబంధించిన డీటెయిల్స్ అందించేందుకు మా ప్రతినిధి సతీష్ వేములవాడ నుండి సిద్ధంగా ఉన్నారు లైవ్ లో. సతీష్,
శైవ క్షేత్రాలన్నీ కూడా శివనామ స్మరణతో మారుమవుతున్నాయి. వేములవాడకు పెద్ద ఎత్తున భక్తులంతా కూడా తరలి రావడం జరుగుతుంది. పెద్ద ఎత్తున భక్తులు తరలి రావడంతో ఉదయం నుంచే స్వామివారిని దర్శించుకునేందుకు భక్తులంతా కూడా బారులు తీరుతున్నటువంటి పరిస్థితి. మిగతా శైవ క్షేత్రాలకు భిన్నంగా ఇక్కడ ఆచార సాంప్రదాయాలు కొనసాగుతాయి. వేములవాడ రాజన్నను చాలా మంది భక్తులు ఇలవేలుపుగా పూజలు అందిస్తుంటారు. ఈ రోజు అంతా కూడా భక్తులంతా కూడా ఇక్కడికి వచ్చినటువంటి భక్తులు కోడెమొక్కులు చెల్లిస్తారు. కోడెమొక్కుల సాంప్రదాయం కేవలం వేములవాడ రాజన్న క్షేత్రం మాత్రమే కనిపిస్తుంది. ఎక్కడ కూడా ఏ శైవ క్షేత్రంలో కూడా ఈ కోడెమొక్కుల సాంప్రదాయం అనేది కనిపించదు. ధర్మగుండంలో పుణ్యస్థానం ఆచరించిన తర్వాత భక్తులంతా కూడా స్వామివారికి ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ కోడెమొక్కలు చెల్లించడం జరుగుతుంది. తమ కోరిన కోరికలు తీరినటువంటి భక్తులంతా కూడా తమ కుటుంబ సభ్యులతో వచ్చి కోడెమొక్కులు చెల్లించుకోవడం జరుగుతుంది. అనంతరం స్వామివారిని దర్శించుకుంటారు. శైవ క్షేత్రంలో ఈ రోజంతా కూడా మహాశివరాత్రి సందర్భంగా శివ కళ్యాణం జరుగుతుంది. కానీ వేములవాడ రాజన్న క్షేత్రంలో మాత్రం మహాలింగార్చన కార్యక్రమం, లింగోద్భవ సమయంలో మహాన్యాసపూర్వక ఏక రుద్రాభిషేకం వంటి పూజా కార్యక్రమాలు మాత్రమే నిర్వహించడం జరుగుతుంది. మృత్తిక లింగాలతో శివుణ్ణి ఆరాధిస్తుంటారు. ఇక్కడ చాలా మంది భక్తులంతా కూడా ఈరోజు స్వామివారి సన్నిధిలోనే జాగరణ దీక్షలు, ఉపవాస దీక్షలు కొన్ని కొనసాగించడం జరుగుతుంది. ఇందుకు సంబంధించి ఇప్పటికే ప్రభుత్వం పూర్తి స్థాయిలో ఏర్పాట్లు చేయడం జరిగింది. భక్తులు పెద్ద ఎత్తున భక్తులంతా కూడా ఉదయం నుంచే స్వామివారిని దర్శించుకునేందుకు బారులు తీరుతున్నటువంటి పరిస్థితి. దాదాపు స్వామివారిని దర్శించుకోవాలంటే 4 గంటల పైగా సమయం పట్టే అవకాశం ఉంది. అర్ధరాత్రి నుంచి స్వామివారిని దర్శించుకునేందుకు భక్తులంతా కూడా క్యూ లైన్లో వేచి చూస్తున్నటువంటి పరిస్థితి. తమ పిల్ల కుటుంబ సభ్యులతో అంతా కూడా వారంతా కూడా స్వామివారిని దర్శించుకునేందుకు బారులు తీరుతున్నటువంటి పరిస్థితి. ఇందుకు వేములవాడ వచ్చేటువంటి భక్తులకు సౌకర్యాలను కల్పించేందుకు ఇటు ప్రభుత్వం కూడా ఉచిత బస్సు సౌకర్యాన్ని కూడా కల్పించడం జరిగింది. భారీగా పోలీసు బందోబస్తు కొనసాగుతుంది. భక్తులకు అసౌకర్యాలు కలగకుండా ఇక్కడ పూర్తి ఏర్పాట్లు చేయడం జరిగింది. పూర్తిగా విద్యుత్ దీపాలంకరణతో చేశారు. స్వామివారి ఆలయం అంతా కూడా 3 రోజుల పాటు ఇటు మహాశివరాత్రి సందర్భంగా విద్యుత్ దీప అలంకరణ కొనసాగుతుంది. ప్రత్యేక పూజా కార్యక్రమాలు కూడా ఇక్కడ నిర్వహించబోతున్నారు. నిన్ననే తిరుమల తిరుపతి దేవస్థానం తరపున స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించడం జరిగింది. నిన్న ప్రభుత్వం తరపున మంత్రి పొన్నం ప్రభాకర్ స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. భక్తుల రద్దీ దృష్టి ఉంచుకొని భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా స్వామివారిని దర్శించుకునేందుకు వీలుగా ఇక్కడ ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్నారు. దాదాపు 4 క్యూ లైన్లలో వందలాది భక్తులు ఇక్కడ బారులు తీరారు. ఇక్కడే స్వామివారికి చాలా మంది కూడా ఈ రోజు జాగరణ కార్యక్రమం నిర్వహించేందుకు భక్తులంతా కూడా ఏర్పాటు చేసుకున్న నేపథ్యంలో ఇటు ప్రత్యేకమైనటువంటి టెంట్లు కానీ చలువ పందిలు కానీ ఇవన్నీ కూడా ఏర్పాటు చేశారు. మహాశివరాత్రి సందర్భంగా కేవలం వేములవాడ రాజన్న క్షేత్రం కాదు, మిగతా శివాలయాల్లో కూడా చాలా మంది కూడా భక్తులంతా కూడా ఉదయం నుంచి బారులు తీరుతున్నటువంటి పరిస్థితి. కాళేశ్వర ముక్తీశ్వరాలయంలో కూడా భక్తులంతా కూడా పుణ్యస్థానాలు, గోదావరిలో పుణ్యస్థానాలు ఆచరించి స్వామివారిని దర్శించుకుంటున్నారు. మహాశివరాత్రి సందర్భంగా శివునికి ప్రత్యేకమైన రోజుగా చెప్తుంటారు. హరిహరులు కొలువదీరినటువంటి ఈ వేములవాడ రాజన్న క్షేత్రానికి ఒక ఘనమైన చరిత్ర ఉంది. ఇక్కడికి వచ్చి దర్శించుకుంటే తమ పాపాలన్నీ తొలగిపోతాయి, కోరిన కోరికలు తీరుతాయి. చాలా మంది భక్తులంతా కూడా రాజన్నను ఇలవేలుపుగా కొలుస్తుంటారు. ఇక్కడే చాలా పురాతన ఆలయం కాబట్టి ప్రతి మహాశివరాత్రి సందర్భంగా లక్షలాది మంది భక్తులు ఇక్కడ స్వామివారిని దర్శించుకోవడం జరుగుతుంది.
Okay,
ఇక్కడ వచ్చేటువంటి ప్రతి ఒక్క భక్తుడు కూడా ముందుగా స్వామివారిని దర్శించుకుంటూ కోడెమొక్కులు చెల్లిస్తారు. కోడెమొక్కుల రాజన్నగా ఇక్కడ వేములవాడ రాజరాజేశ్వర స్వామిని కొలుస్తుంటారు. మహాశివరాత్రి సందర్భంగా దాదాపు 1,00,000 మంది పైగా భక్తులంతా కూడా స్వామివారిని దర్శించుకునే అవకాశం ఉంది. ఈ రోజు అంతా కూడా చాలా మంది భక్తులు ఇక్కడే స్వామివారి సన్నిధిలోనే ఉపవాస జాగరణ దీక్షలు చేసేందుకు సిద్ధమవుతున్నటువంటి పరిస్థితి.
thank you Satish.